హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మన కస్టమర్ ఒకళ్ళ కోసం మనం కాటన్ ఫ్రాక్స్ అండ్ లంగా జాకెట్లు అయితే కుట్టామన్నమాట. వాళ్ళకి ఇద్దరు పాపలు. అయితే పెద్ద పాప కోసం కాటన్ ఫ్రాక్స్ అయితే stitch చేయించుకున్నారు. అండ్ ఇద్దరికి కలిపి లెహంగా చోలీ అయితే stitch చేయమని చెప్పారు. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ ఇగ్నోర్ the background అండి. మీకు డ్రెస్సెస్ అనేవి క్లియర్గా చూపించాలంటే నేను నార్మల్ లైట్లోకి వచ్చాను అనమాట. మనం లైట్స్ వేసుకొని చూపించిన డ్రెస్సెస్ అనేవి క్లియర్గా కనిపించట్లేదు. నేను బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మీకు డ్రెస్సెస్ అనేవి క్లారిటీగా కనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఈరోజు కిటికీ దగ్గర అయితే తీస్తున్నాను. ఇవి డ్రెస్ వచ్చే మనం మొత్తం సిక్స్ ఫ్రాక్స్ అయితే stitch చేసామండి. ఏజ్ వచ్చేసి టూ టు త్రీ ఇయర్స్ పాపకి stitch చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫ్రాక్స్ చూపిస్తాను, తర్వాత లంగా జాకెట్లు చూపిస్తాను. అండ్ మీరు కూడా ఎవరైనా stitch చేయించుకోవాలి అనుకుంటే పైన ఇక్కడ మన నెంబర్ ఉంటుంది చూడండి, డైరెక్ట్గా నెంబర్కి వాట్సాప్ అయితే చేయొచ్చు. And two to three years వాళ్ళకైతే స్టిచ్చింగ్ రేంజ్ అనేది త్రీ ఫిఫ్టీ అండి. అంటే టూ టు త్రీ అని కాదు, టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా. అలాగే వన్ టు టూ ఇయర్స్ వాళ్ళకైతే స్టిచ్చింగ్ రేంజ్ టూ ఫిఫ్టీ. అదేంటి two hundred to two fifty, three hundred to three fifty చెప్పాను ఇంతకుముందు. బట్ అందరూ డిజైన్స్ కావాలంటున్నారు. మరీ టూ హండ్రెడ్కి నేను డిజైన్స్ కూడా పెట్టి కుట్టాలి అంటే అసలు కుదరదండి అది. అందుకే చెప్పేసి two fifty one to two years పాపలకి, అండ్ అదే జీరో టు టూ ఇయర్స్ పాపలకి, and two to five years వాళ్ళ వరకు మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాను. ఇంకా హెవీ డిజైన్స్ కావాలి అంటే దాన్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో అయితే ప్రతిదీ stitch చేశాను. సో మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. ఎవ్వరూ లైక్ కొట్టట్లేదు, మీరు లైక్ కొట్టడం వల్లే వీడియో అనేది ఇంకో నలుగురికి అయితే షేర్ అవుతుంది అండ్ నాకు కూడా యూజ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అండి ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మొత్తం కాటనే. దీనికి వచ్చేసి స్లీవ్లెస్ ఇట్లా stitch చేశాను. అండ్ ఈ పైన భుజం దగ్గర ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. దీనికి వచ్చేసి మనం one and half meter fabric అయితే యూజ్ చేసాము. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. సో అన్నీ కలిపి నేను త్రీ ఫిఫ్టీ రేంజ్ అయితే చెప్తున్నాను. ఒక్కోటేమో కొంచెం తక్కువ పడ్డా ఒక్కోటి ఎక్కువ పడుతుంది. సో కస్టమర్ వచ్చేసి మనకి రెండు డ్రెస్సులు మాత్రం వాళ్ళకి నచ్చినట్టు కుట్టమన్నారు. రిమైనింగ్ అన్నీ మనల్ని సెలెక్ట్ చేయమని చెప్పారు. నేనే అయితే ఫ్యాబ్రిక్ తీసుకుని నేనే stitch చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ ఫ్రాక్ వచ్చేసి పింక్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్. ఇది మనకు కాస్ట్ ఎక్కువ పడింది ఫ్యాబ్రిక్ అయినా సరే తక్కువ పడ్డ ఫ్యాబ్రిక్కి ఇది కలిపేసి కుడుతున్నాం కాబట్టి మనకి కవర్ అయిపోతుంది అనమాట కాస్ట్ అనేది. మీకు మ్యాక్సిమం క్వాలిటీ ఇవ్వడానికే ట్రై చేస్తానండి నేను. ఇంకోటి ఏంటి అంటే రీసెంట్గా మనం ఒకరికి stitch చేసామన్నమాట కాటన్ ఫ్రాక్స్. అది కూడా వీడియో షేర్ చేశాను మీకు. అయితే వాళ్ళకేంటి అంటే ఇక్కడ షోల్డర్స్ జారిపోతున్నాయని వచ్చిందనమాట. అంటే ఇలాంటి నెక్స్ కాదు, అవి స్ట్రిప్స్ అటాచ్ చేస్తాం కదా, ఆ స్ట్రిప్స్ అంటే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి, ఇవన్నమాట స్ట్రిప్స్. ఇవి మనం సపరేట్గా అటాచ్ చేస్తాము. ఇదేంటి అంటే ఎగ్జాక్ట్ ఏజ్ చెప్తేనే దాని ప్రకారం కుడితేనే కరెక్ట్గా ఉంటాయి. మీకు పెద్ద సైజ్ కావాలని చెప్పేసి పిల్లల ఎగ్జాక్ట్ ఏజ్ చెప్పకుండా మాకు one to two years, two to three years వాళ్ళకి కుట్టండి అంటే దాని ప్రకారం మెజర్మెంట్స్తో stitch చేస్తే ఏంటి అంటే వాళ్ళు ఒకవేళ బిలో ఏజ్ వాళ్ళైతే జారిపోతాయి. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ అవి తక్కువ ఉంటాయండి. పిల్లలు ఏంటంటే చాలా త్వరగా ఎదుగుతారు, హైట్ అయినా కానీ కొంతమంది వెయిట్ కొంతమంది పెరుగుతారు, పెరగరు. బట్ మీరు ఎగ్జాక్ట్ ఏజ్ చెప్పండి. ఎక్స్ట్రా మాకు ఇంకా కొంచెం పెద్ద కుట్టండి తర్వాతకి అంటే ఇప్పుడున్న మెజర్మెంట్ ప్రకారం stitch చేస్తాము, ఎక్స్ట్రా ఖర్చు అనేది పెడతామన్నమాట. అప్పుడు మీకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కుట్టించుకున్నందుకు. నాకు అట్లా జారిపోవడం అవి చూస్తే నాకు బాధేస్తుంది అనమాట, అయ్యో ఇంతగా వాళ్ళు కుట్టించుకున్నారు, నేను కుట్టాను, డ్రెస్ వేసుకోవడానికి అవ్వట్లేదే అని. సో మీరు మెజర్మెంట్స్ మాత్రం మీ పాప ఎగ్జాక్ట్ ఏజ్ చెప్పండి, దాని ప్రకారం కుడతాము. కావాలంటే లెంత్ ఎక్కువ పెడతాను, లోపల ఖర్చు పెడతాను. ఇప్పుడు వీటికి కూడా నేను ఖర్చు పెట్టాను, వీళ్ళు కూడా ఎక్స్ట్రా పెట్టమని చెప్పారండి. వీళ్ళు ఎగ్జాక్ట్ ఏజ్ చెప్పారు మనకి. నెక్స్ట్ వచ్చేసి లోపల ఖర్చు అనేది ఇస్తామన్నమాట. ఇంకో టూ ఇయర్స్ వరకు మనకి మంచిగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఇది రెడ్ ఫ్రాక్ అయితే stitch చేశాను. దీనికి వచ్చేసి నెక్ దగ్గర ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చాను అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఫ్రిల్స్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇంక ఇది సింపుల్గా కుట్టామండి. కింద వచ్చేసి మనం ఫ్రిల్స్ ఏమి ఇయ్యలేదు, డబల్ ఫ్రిల్స్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి కూడా హ్యాంగింగ్స్ లాగా ఇస్తామన్నమాట మనం. ఒకవేళ లూజ్ అయినా కానీ పర్ఫెక్ట్ ఫిట్ ఉంటుంది పిల్లలకి. నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యాక్సిమం అందరికీ ఇదైతే stitch చేశానండి, ఎందుకంటే నాకు ఈ కలర్ క్లాత్ రెండు బాగున్నాయి. సో అందరికీ మంచిగా ఉంటాయని అందరికీ మ్యాక్సిమం అడిగిన వాళ్ళందరికీ అయితే stitch చేశాను సేమ్ ఫ్యాబ్రిక్తో. దీనికి వచ్చేసి కుర్చీలు పెట్టాను అనమాట హ్యాండ్ చుట్టూ కూడా. ఇది కూడా స్లీవ్లెస్సే, బట్ హ్యాండ్ చుట్టూ మనం కుర్చీలు పెట్టి ఇట్లా లేస్ అయితే ఇచ్చాము. అండ్ కింద వచ్చేసి మధ్యలో ఫ్రిల్స్ అనేవి ఇచ్చాను అనమాట ఇట్లా. ఆ ఫ్రిల్స్కి చుట్టూ కూడా నేను లేస్ కూడా ఇచ్చాను, ఇంకా ఎలివేట్ చేద్దామని చెప్పేసి గ్రాండ్గా. సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఖచ్చితంగా మీకు బయట దొరకవు, దొరికినా కానీ క్వాలిటీ ఉండకపోవచ్చు, స్టిచ్చింగ్స్ ఊడిపోతాయి మనం రెడీమేడ్గా తక్కువ కాస్ట్లో కొనుక్కుంటే. సో ఇదండి నెక్స్ట్ ఫ్రాక్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మాత్రం మోడల్ వాళ్ళు చెప్పారు, ఫ్యాబ్రిక్ మనమే తీసుకున్నాలే కానీ మోడల్ మాత్రం వాళ్ళు చెప్పారండి. ఇది మాత్రం నాకు కాస్ట్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పాను వాళ్ళకి ముందే, ఎందుకంటే ఇది ఆ క్లాత్ ఎక్కువ పడుతుంది మోడల్కి. చూసారా, ఇదైతే ఇట్లా ఏమంటారు ఈ స్టైల్ నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, బట్ ఈ మోడల్ ఏంటి అంటే వ్రాప్ వ్రాప్ స్టైల్ అనమాట. దీనికి మనకి ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది అండ్ పని కూడా ఎక్కువ ఉంది. చూసారు కదా, ఇట్లా వ్రాప్ లాగా stitch చేసి దానికి మళ్ళీ కుచ్చులు పెట్టుకోవాలి మనము. సో అందుకని చెప్పేసి ఇది మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతుందని చెప్పాను వాళ్ళకి. వాళ్ళు ఓకే అన్నారు. తర్వాతే మనం stitch చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఎలాస్టిక్ ఇచ్చాను, బుట్ట హ్యాండ్స్ పెట్టేసి.
బ్యాక్ సైడ్ జిప్ ఇస్తామండి కామన్గానే. సో ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా వాళ్ళు వాళ్ళే మోడల్ పంపించారనమాట. Pant and top. దీనికి మాత్రం టాప్ పార్ట్కి నేను లైనింగ్ అనేది అటాచ్ చేశాను. ఇది కూడా మనం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పాం వాళ్ళకి ముందే, ఓకే అన్న తర్వాతే స్టిచ్చింగ్ చేయడం అయితే జరిగింది. నేను ఇంకో రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే ఇట్లా స్ట్రిప్స్ పెట్టించుకోకండి, మోడల్ చూడడానికి బాగానే ఉంటాయి కానీ పిల్లలు ఖచ్చితంగా జారిపోతాయి. మీరు బయట తీసుకున్నా సరే మ్యాక్సిమం జారిపోతూ ఉంటాయండి, స్ట్రిప్స్ అంత బాగేం ఉండవు. సెల్ఫ్గా కాబడితే మీరు పలకనెక్కి పెట్టించుకొని దాన్నే సన్నగా వచ్చేలాగా పెట్టించుకోండి. నేను అంటే వేరే వాళ్ళకి stitch చేసిన తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ అయింది, మా వాళ్ళకైతే ఎప్పుడు నేను ఇట్లా వేయలేదు కాబట్టి నాకు తెలీదు. ఇట్లా స్ట్రిప్స్ సపరేట్గా పెట్టించుకోకుండా పలకనెక్కే సన్నగా పెట్టించుకోండి. ఒకవేళ మీరు బయట stitch చేయించుకోవాలనుకున్నా సరే అలా పెట్టించుకోండి, మీకు జారిపోకుండా ఉంటుంది. దీనికి వచ్చేసి ఇదండి డ్రెస్. ఇది కూడా మనం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పామన్నమాట. టాప్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, డబల్ ఫ్రిల్స్ అయితే ఇచ్చాం మనము. బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ ఇట్లాగే ఉంటుంది. దీనికి జిప్ అదేం ఉండదు, ఎందుకంటే ఇక్కడ చాలా ఓపెన్ ఉంది, ఈజీగా పిల్లలు వేసుకోవడానికి అవుతుంది. అండ్ ప్యాంట్కి వచ్చేసి నేను ఇక్కడ ఎలాస్టిక్ అనేది ఇచ్చాను. సో ఇవండి కాటన్ సిక్స్ ఫ్రాక్స్. ఈ సిక్స్ ఫ్రాక్స్ కాకుండా వాళ్ళు ఇద్దరు పిల్లలకి కలిపి, పాపకేమో ఇంకా సిక్స్ మంత్స్ రాలేదు చిన్న పాపకి, పెద్ద పాప వచ్చేసి టూ టు త్రీ ఇయర్స్ అనమాట. ఇద్దరికి కలిపి వాళ్ళైతే ఇంత బడ్జెట్ అని చెప్పారండి. ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను మీకు. వాళ్ళైతే థౌజండ్ బడ్జెట్ చెప్పారు. నేనైతే వేరే పనిలో ఉంటూ మాట్లాడాను వాళ్ళతో, ఓకే అని చెప్పేసా అనమాట. తర్వాత నేను బడ్జెట్ క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనకి చాలా అంటే అంత తక్కువ కాస్ట్లో ఇవి రావు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఫ్యాబ్రిక్ కావాలి. అలాగని వాళ్ళు ఏదో stitch చేయమన్నారు కదా అని తిక్కలు తిక్కలు అన్నీ తెచ్చి మళ్ళీ stitch చేయలేం కదా. నేనైతే ఎవరైనా సరే నాకు ఇంత బడ్జెట్ చెప్పి దాంట్లో మాకు కుట్టండి అంటే అంతకు మించి వచ్చేలాగే కుడతా అనమాట నేను. ఎవరు దాని కాస్ట్ అడిగినా కానీ ఇంకా అంటే ఇంత తక్కువగా వచ్చిందా అనేలాగే stitch చేస్తాను. నాకు కనుక బడ్జెట్ చెప్తే. సపరేట్గా వాళ్ళు డిజైన్స్ పంపిస్తే మాత్రం ఆ డిజైనే రావాలని మైండ్ టాక్ అంతా వాళ్ళు పంపించిన డిజైన్ మీదే ఉంటుంది. కానీ సపరేట్గా మాత్రం మీరు stitch చేయండి మాకు ఇంత బడ్జెట్ అని చెప్తే మాత్రం సూపర్గా వచ్చేలాగే stitch చేస్తాను. అలాగే ఇవి కూడా stitch చేశాను. ఈ ఫ్యాబ్రిక్ వాళ్ళకి ముందే నేను వీడియో కాల్ చేసి చూపించానండి, ఎందుకంటే నేను టూ ఫ్యాబ్రిక్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. అంటే దానికి దగ్గరగా మనకు కొంచెం అంటే స్టిచ్చింగ్ అది కాస్ట్ బాగా తగ్గిపోయింది అనమాట. నేను కుట్టయితే తక్కువకి ఇంకా తగ్గిపోయింది. బట్ అయినా సరే నేను వన్స్ మాట ఇచ్చాను, వాళ్ళకి చెప్తే వాళ్ళు మనీ వేస్తారు. కానీ లేదు నేను ఓకే కుడతాను అని చెప్పిన తర్వాత మళ్ళీ నాకు అవ్వదు అని నేను చెప్పకూడదు అని చెప్పేసి నేను కొంచెం ఇబ్బంది పడ్డా నష్టపోయినా పర్లేదు అని చెప్పేసి ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేయడం జరిగింది.
పైన అయితే బాడీకి ఇట్లా ఇచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లెహెంగా. లెహెంగాకి బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. చెప్పానుగా వాళ్ళకి టూ కాంబినేషన్స్ పెట్టి నేను వీడియో కాల్ చేస్తే వాళ్ళు ఈ కాంబినేషన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ నెట్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీనికి షైనింగ్ లైనింగ్ వేసాము, మళ్ళీ లోపల కాటన్ లైనింగ్ కూడా వేసాము, డబల్ లైనింగ్ అనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి స్లీవ్లెస్ పెట్టాము. దానికి నేను ఇట్లా హ్యాండ్స్ పెట్టాను. మీరు కావాలి అనుకుంటే ఈ హ్యాండ్స్ రిమూవ్ చేసుకోవచ్చు. ఈ stitch తీసేస్తే హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి, మీకు ఫినిషింగ్ ఉంటుంది. ఇంకా స్లీవ్లెస్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి త్రీ టు ఫోర్ ఇయర్స్ పాపకైతే stitch చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్సులు ఇచ్చాము. కస్టమర్కి వన్స్ మాట ఇచ్చిన తర్వాత మహా అయితే ఏమవుతుందంటే నష్టం అంటే నష్టమేం జరగదండి, డబ్బుల రూపంలో మన కష్టానికి ఫలితం రాదంతే. సో ఇది ఒక పాపకి. అండ్ వాళ్ళ సిక్స్ మంత్స్ కూడా లేదు అని చెప్పాను కదా, బట్ సిక్స్ మంత్స్ సైజ్ అయితే కుట్టాను. ప్రతిదానికి కూడా ఫ్రిల్ ఇచ్చాం మనం, చూసారా. ఈ ఫ్రిల్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. సో ఇదైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా పాపకి సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే సిక్స్ మంత్స్ సైజ్ అయితే నేను stitch చేశాను. పాపకి ఇంకా సిక్స్ మంత్స్ లేవు, కానీ సిక్స్ మంత్స్ సైజ్ అయితే stitch చేశాను. వాళ్ళు నడవరు కాబట్టి వన్ ఇయర్ వరకు కూడా మనం కొంచెం పొడుగు కుట్టినా ఇబ్బంది లేదండి ఇలాంటి పిల్లలకి. తనకు కూడా చిన్నగా ఇట్లా బాడీ ఇచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. సేమ్ ఇద్దరికి ఒకే మోడల్ stitch చేశాను బ్లౌజ్ కూడా. నెట్ చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ చెప్పానుగా, ఇది ఆల్రెడీ మనం వీడియోస్లో సేల్కి పెట్టాం కదా, వన్ ట్వంటీ రూపీస్ ఫ్యాబ్రిక్ ఇది. మరి ఇంక ఈ నెట్ వీటి లోపల లైనింగ్ మీరే క్యాలిక్యులేట్ చేయండి. థౌజండ్ రూపీస్కి అయితే stitch చేస్తానని వాళ్ళకి మాట ఇచ్చేసాను కాబట్టి, అంటే వాళ్ళు అడిగారు థౌజండ్లో stitch చేస్తానంటే ఆ అని చెప్పేశాను. ఏ ఏ ఫ్యాబ్రిక్స్ తెచ్చి stitch చేయలేను కదా, మంచిగానే తీసుకొని stitch చేశాను. ఇంకోటి మనకి ఇక్కడ ఏమొచ్చిందంటే ఇది ఫ్యాబ్రిక్ అనేది పన్నా ఎక్కువ వచ్చింది, దానివల్ల నాకు సరిపోయింది అనమాట. లేకపోతే నేను ఫ్రీగా stitch చేయాల్సి వచ్చేది ఈ డ్రెస్సెస్ అయితే. సో ఇట్లా జరుగుతుందండి. మీరు ఆ తర్వాత అనిపించింది నాకు నెక్స్ట్ టైం ఎవరైనా అడిగితే ముందే క్యాలిక్యులేట్ చేసుకొని నేను చెప్తాను అని ఆగి చెప్పాలని అప్పుడు అర్థమైందనమాట. సో ఇది చిన్న పాపకి. సో చెప్పాను కదండి, ఎవరైనా stitch చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇది ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్.